హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చిన. ఆ వీడియో ఏంటంటే కాలజ్ఞాన సృష్టికర్త పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి అయితే వచ్చినాం. వెనక చూడండి ఆయన విగ్రహం ఎంత పెద్దగా ఉందో. మనం ఇప్పుడు ఆ మఠం విశేషాలు మొత్తం అయితే తెలుసుకుందాం. ఇక్కడే ఆయన జీవ సమాధి కూడా అయ్యారు. మనం దాని గురించి తెలుసుకుందాం. ఆయన చరిత్ర, అసలు ఆయన చరిత్ర గురించి చెప్పుకోతే తెలుసుకోవాలంటే మనకు చాలా ఉంటుంది. అయితే ఫస్ట్ అయితే మనం మఠం అంతా చూసేద్దాం. మఠం మొత్తం క్లారిటీగా చూసేసి తర్వాత మనము మిగతా అయితే చూద్దాం, సరేనా?
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమని చెప్పాలండి, ఆయన గురించి తెలియని వ్యక్తి ఉండడు. ఆయన చెప్పిన కాలజ్ఞాన విషయాలు ఇప్పటికీ ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. అంత గొప్ప మహనీయుడు. సాధారణ మానవ రూపంలో ఈ ప్రదేశంలో జనాల మధ్య తిరుగుతూ కాలజ్ఞాన ప్రబోధనలు చెప్పుకుంటూ ఇక్కడే జీవనం సాగించి ఇక్కడే సజీవ సమాధి అయ్యారు. ఇక చూడ బ్రహ్మంగారి స్వామి పెద్ద విగ్రహం ఉంది. ఈ విగ్రహం ఒకసారి చూడండి.
అసలు ఈ మఠం ఎలా చేరుకోవాలి ఆ డీటెయిల్స్ కూడా ఇస్తా. ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, బస్సులలో ఎలా రావాలి, ట్రైన్స్లో ఎలా రావాలి మొత్తం అయితే చెప్తా. అయితే మనం ఇప్పుడు ఈ ఇది ఎంట్రన్స్ అంటే మనకు ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి వెళ్ళే దారి మధ్యలోనే ఈయన విగ్రహం పెద్దగా ఉంటుంది. ఇక్కడ ఆపుకొని ఒకసారి మీకైతే మన పరిచయం చేసుకొని ఇంక వెళ్దాం లోపలికని నేను ఇక్కడ ఆపేసిన బండి. ఇక్కడ నుంచి వెళ్ళినాక మఠం మొత్తం చూపించేస్తాను మీకు.
ఇదంతా ఓకే, కానీ మనం అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్తా చూడండి. నేనైతే బైక్ తీసుకుని వెళ్ళాను. గిద్దలూరు నుంచి పోరుమామిల, పోరుమామిల నుంచి మైదుకూరు వెళ్ళే రూట్లో లెఫ్ట్లో మల్లెపల్లి నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్ దూరంలో బ్రహ్మంగారి మఠం ఉంటుంది. ఇలా ఇక్కడికి వచ్చినాక ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలండి. లెఫ్ట్లో ఆర్చి ఉంటుంది. ఈ ఆర్చి దగ్గర ఆటోలు కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు గిద్దలూరు నుంచి మైదుకూరు బస్సు ఎక్కితే ఇక్కడ దిగండి. మల్లెపల్లి బ్రహ్మంగారి మఠం వెళ్ళే రూట్ కాడ దిగండి. ఇక్కడ నుంచి ఆటోలకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఓన్ వెహికల్స్ లేని వాళ్ళు బస్సులకు వచ్చే వాళ్ళకైతే చెప్తా చూడండి. ఎప్పుడైనా మీరు మైదుకూరు బద్వేలు అయితే రీచ్ అవ్వండి. ఇదైతే కడప జిల్లాలో ఉంది, గుర్తుపెట్టుకోండి. బద్వేలు కానీ మైదుకూరు చేరండి. మైదుకూరు నుంచి నిరంతరం బస్సులు ఉంటాయి. అదే బద్వేలు నుంచి అయితే గంట కోటి ఉంటుంది. డైరెక్ట్ గా బ్రహ్మంగారి మఠం దగ్గర వరకు ఉంటాయి. అదే కానీ మీరు ట్రైన్స్లో కానీ వస్తే నంద్యాల రీచ్ అవ్వండి. నంద్యాల నుంచి మైదుకూరు, లేదా మైదుకూరు నుంచి బద్వేలు, లేదా మైదుకూరు బద్వేలు రెండింటి నుంచి ఎక్కడి నుంచైనా బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి బ్రహ్మంగారి మఠంకి. నేను వెళ్ళే దారిలో చెప్పా కదా బ్రహ్మంగారి స్వామి విగ్రహం ఉందని, ఆ విగ్రహం కూడా చూడండి.
ఇక్కడ చూడండి, ఇది మొత్తం టౌను, అంటే బ్రహ్మంగారి మఠం టౌను. ఇంతకుముందు ఇది చాలా పల్లెటూరు అండి. బ్రహ్మంగారి స్వామి జీవించే టైంలో ఈ ఊరిని కందిమల్లయ్యపల్లి అనేవాళ్ళు. తర్వాత ఈ బ్రహ్మంగారి స్వామి ఇక్కడ జీవించి సజీవ సమాధి కూడా ఇక్కడ అయ్యారు కాబట్టి ఈ ఊరికి బ్రహ్మంగారి మఠం అని పేరు వచ్చింది. ఆ తర్వాత ఇది బ్రహ్మంగారి మఠంగా ప్రసిద్ధి చెంది ఖచ్చితంగా దర్శించవలసిన పుణ్యక్షేత్రంలో ఒకటిగా అయితే నిలిచింది. ఇప్పుడు ఇది చూడండి, ఇది బ్యాక్ సైడ్ బ్రహ్మంగారి స్వామి లోపలికి అదే టెంపుల్ చూడండి ఎదురు కనపడుతుంది. ఇది బ్యాక్ సైడ్, కానీ మనం ఫ్రంట్ సైడ్ నుంచి అలా అక్కడ వరకే బస్సులు ఉంటాయి. ఇక్కడ చూడండి, చుట్టూ ప్లేస్ కనపడుతుంది కదా, ఈ ప్లేస్ బ్రహ్మంగారి మఠం బస్ స్టాండ్. ఇక్కడ వరకే బస్సులు అన్నీ వస్తాయి. అంటే బ్రహ్మంగారి మఠానికి బద్వేలు నుంచి మైదుకూరు నుంచి ఇక్కడికి వచ్చి ఆగుతాయి. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ మీకు దుకాణాలు కనపడతాయి చూడు. ఈ స్ట్రైట్గా మీరు నడుచుకుంటూ పోతే ఆడ గోపురం కనపడుతుంది చూడు, బ్రహ్మంగారి మఠం గోపురం, అదే మెయిన్ టెంపుల్. మీకు ఇంకా క్లారిటీగా అర్థం కావాలంటే మీకు ఒకసారి పైనుంచి చూపిస్తా చూడండి. ఇదిగో బస్ స్టాండ్ చూడండి, బస్ స్టాండ్ ఓపెన్ ప్లేస్. ఇక్కడ ఆటోలైనా బస్సులైనా అన్ని ఇక్కడికి వచ్చి ఆగుతాయి. ఇక్కడ నుంచి వెనక కనపడుతున్న గోపురం, ఆ దారి చూడండి, దుకాణాలు కూడా ఉన్నాయి. ఆ దారి అంటే ఆ గోపురం కాడ మనం వెళ్ళిపోతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇంకా వెళ్దాం దాన్ని బ్రహ్మంగారి స్వామి మఠం చూడటానికి. ఈ దుకాణాలు చూడండి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి. అంటే ఇంకా తెలుసుగా దేవుడి దగ్గర ఏమేమి దొరుకుతాయి, టెంపుల్ దగ్గర ఆ దొరికే అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. ఈ దుకాణాలు అంటే ఇట్లా స్ట్రైట్కి వెళ్తే ఆ గోపురమే మనకు మెయిన్ టెంపుల్, అది బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠం చూసే ముందు ముందు అయితే మనకు ఈశ్వరీదేవి మఠం వస్తుంది. ఆ మఠం కూడా చూసిన తర్వాత మనం బ్రహ్మంగారి మఠం చూద్దాం. ఇగో రైట్ సైడ్లో మీకు కనపడుతుంది కదా ఈశ్వరీదేవి మఠం అని. ఈ ఈశ్వరీదేవి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ మఠం ఏంది, ఈ ఈశ్వరీదేవి ఎవరు అనేది కూడా మీకు చెప్తా చూడండి. ఈమె ఎవరో కాదు, స్వయానా బ్రహ్మంగారి స్వామి మనవరాలు. బ్రహ్మంగారి స్వామి పెద్ద కుమారుడైన గోవిందరాజస్వామి, ఆయన భార్య గిరిమాంబ యొక్క కుమార్తె. సరే లోపలికి వెళ్దాం రండి మఠం లోపలికి. అయితే వెళ్లే ముందు మీకు చెప్తున్నా చూడండి, ఈమె గురించి కూడా మీకు కొంచెం విషయాలు చెప్తా, ఆ విషయాలు తెలుసుకోండి. ఈమె బ్రహ్మంగారి స్వామి ప్రబోధనలు ఆయన సజీవ సమాధి అయిన తర్వాత ప్రపంచానికి తెలిసేలాగా ఏమైతే చేసింది అంటే, ఆయన సజీవ సమాధి అయిపోయిన తర్వాత ఆ బ్రహ్మంగారి స్వామి ప్రవచనాలు, కాలజ్ఞాన ప్రవచనాలు అవన్నీ ఉంటాయి కదా, అవి ప్రజలకు తెలియజేసేలాగా దేశ దేశ పర్యటన చేసింది. దేశ పర్యటన చేసి ప్రజలకైతే చెప్పింది. ఇగో మఠం లోపలైతే ఇలా ఉంటుందండి. ఈమె కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్ అంటే ఇక్కడ అంటే ఇక్కడ చెప్తే నేను విన్నా. ఇంకొకటి ఈమె గుహ ఉంటుంది. ఈ పక్కన ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఈమె గుహ ఉంటుంది, అదే ఈశ్వరీదేవి గుహ. ఆ గుహలోనే పన్నెండు సంవత్సరాలు ఉండి పెళ్లి కూడా చేసుకోకుండా అక్కడ తపస్సు చేసిందంట. తర్వాత బయటపడిన తర్వాత ఆమె ప్రబోధనలు ఇంకా చెప్పడానికి వెళ్ళింది, దేశ పర్యటన కూడా చేసింది. ఇక్కడ లోపలైతే ఇరవై రూపాయల టికెట్ ఉంటుందండి. నేను వెళ్ళినప్పుడు అయితే టికెట్ లేదు. ఇక్కడ ప్రసాదం కూడా ఉంటుంది. ఇలా స్ట్రైట్కి వెళ్తే మనం లోపలికి వెళ్ళి మఠాన్ని అయితే చూడొచ్చు, ఆమె జీవ సమాధి అయిన ప్లేస్ని. అదిగో చూడండి, ఈశ్వరి మహాదేవి మఠం. ఆ పరమేశ్వరి స్వరూపునే ఏమో కూడా. అదిగో లోపలైతే ఇలా ఉందండి. లోపల మీకు ఎక్కువసేపు చూపించకూడదు, ఎందుకంటే గర్భగుడి వీడియో తీయడానికి పర్మిషన్ అయితే ఉండదు. కాకపోతే నేను కొంచెం అట్లా వీడియో తీసినా, అది కూడా ఎందుకో తీసినా మీకోసమని, ఇంకా నేను తీయలేదు. చూడండి, జస్ట్ చూపిస్తున్నా. అక్కడ మధ్యలో కనపడుతుంది చూడండి, ఆమె సజీవ సమాధి అయిన ప్లేస్ ఇదే.
ఇంకా ఆమె దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటికి వస్తే బయట ఉన్న ప్రాంగణం కూడా మీకు చూపిస్తా చూడండి. ఇక చుట్టూ ఒక సైడ్ చూడండి, ఇక్కడ ఒక ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఇక్కడ చాలా మంది యొక్క సమాధులు కూడా ఉన్నాయి, అంటే జీవ సమాధులు కూడా అయ్యారట చాలా మంది ఇక్కడ, వాళ్ళ సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. Eswari devi mattam చూశారు కదా, ఇప్పుడు మనం మూల విరాటుడైన ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాన్ని చూద్దాం పదండి. ఇక్కడ ఆయన పదహారు వందల తొంభై మూడులో జీవ సమాధి అయితే అయ్యారు. ఆ తర్వాత ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని ఒక దేవాలయంగా నిర్మించి ఒక మఠంగా ఏర్పాటు చేశారు. ఇది ప్రతి ఒక్కరు దర్శించాల్సిన ప్రదేశం. ఆ గోపురం ఎదురుగానే ఆ బ్రహ్మంగారి స్వామి రథం కూడా ఉంటుంది ఇక్కడ. ఆ రథాన్ని కూడా చూడండి. ఈ రథం పక్కనే ఒక దారి అయితే ఉంటుంది. ఈ దారి నుంచి కూడా బ్రహ్మంగారి స్వామి మఠానికి అయితే రావచ్చు. అటు సైడ్ దిగాలి. కాకపోతే మెయిన్ బస్సులు అయితే మాత్రం నేను ఇందాక చూపించిన దారి దగ్గరే దిగుతాయి. గోపురం చూడండి, గోపురం అయితే చాలా బాగుంది. మనం ఇంకో లోపలికి వెళ్ళి ఆ మఠాన్ని కూడా దర్శనం చేసుకుందాం. అలాగే ఆయన చరిత్ర కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకు మొత్తం తెలుసుకోవాలంటే మనకు సరిపోదు, కానీ కొన్ని విషయాలైనా మీకు చెప్తా చూడండి ఆయన చరిత్ర గురించి.
నీ ఆపదల దేశము అల్లకల్లోలమైపోయే.
నేను చాలాసార్లు అనుకున్నా ఆయన జీవ సమాధి అయిన ప్లేస్ను చూద్దామని, ఎందుకంటే ఆయన అంత చరిత్ర కలవాడు. ఫైనల్గా అయితే ఈ రోజైతే కుదిరింది. ఇంకా నేను వచ్చానంటే మీరు కూడా వచ్చినట్టే, ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తా, అంటే మన సబ్స్క్రైబర్స్కి. బ్రహ్మం గారు పదహారు వందల ఎనిమిదిలో కర్ణాటకలో అయితే జన్మిస్తాడు. అక్కడి నుంచి చిన్న వయసులోనే బనగానపల్లె వచ్చి గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంట్లో గోవులు కాయడానికి జీతానికి చేరుతాడు. అదే టైంలో కాలజ్ఞానం కూడా రాశారు. అక్కడే బనగానపల్లి పక్కన రవ్వలకొండ క్షేత్రం ఉందండి. ఆ కొండలో గుహలు ఉంటాయండి. ఆ రవ్వలకొండ క్షేత్రం దగ్గర గుహలు ఉన్నాయి. ఆ గుహలలో కూర్చొని కాలజ్ఞానం రాశారు. అదే టైంలో అచ్చమాంబ గారు కూడా ఆయన చూశారు. ఆ ప్లేస్ కూడా అక్కడ ఉంటుంది. మీకు ఫుల్ వీడియో ఆల్రెడీ రవ్వలకొండ క్షేత్రం వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన, కావాలంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఆ రవ్వలకొండ క్షేత్రం నుంచి పద్నాలుగు సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఆయనే అరేంజ్ చేసుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడైనా వేరే వేరే టెంపుల్స్కి వెళ్ళటానికి యాగంటికైనా శ్రీశైలానికైనా ఇలా పద్నాలుగు సొరంగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం బ్రహ్మంగారి స్వామి మఠంలో ఉన్నాం చూడండి. ఇదంతా ఓపెన్ ప్లేస్ చూశారు కదా ఈ ప్రాంగణం. మీకు ఎదురుగా కనపడుతుంది గుడి చూడండి, అదే లోపల బ్రహ్మంగారి స్వామి మఠం. లోపల జీవ సమాధి అయిన ప్లేస్ కూడా అదే. మీకు దగ్గరికి వెళ్ళి లోపల చూపిస్తా, కానీ లోపలికైతే ఫోన్ ఎలో ఉండదు.
ఇక్కడ చూడండి, బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి పక్కన ఒక చిన్న టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో శివలింగం ఉంటుందండి, శివయ్య. ఆ శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత బ్రహ్మంగారి స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. చూడండి, ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం దర్శనానికి వెళ్దాం పదండి. దర్శనానికి వెళ్లే ముందు మీకైతే టికెట్ డీటెయిల్స్ చెప్తా చూడండి. టికెట్ అయితే ఇరవై రూపాయలే తీసుకున్నారు ప్రతి పర్సన్కి, అంటే ఒక్కొక్క మనిషికి ఇరవై రూపాయలే తీసుకున్నారు. ఈ రోజైతే చాలా ఫ్రీగా ఉంది. మనం ఏంటంటే సీజన్లో రాలే, అంటే ఆయన బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో వస్తే భక్తులతో కోలాహలంగా ఉండేది. మీకు బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైం ఎప్పుడంటే ప్రతి సంవత్సరం ఏప్రిల్ మేలో జరుగుతాయి ఆయన ఆరాధనలు. ఆ టైంలో అయితే భక్తులతో ఈ గుడి మొత్తం నిండిపోతుంది. అయితే బ్రహ్మంగారి స్వామి వైశాఖ మాసంలో శుద్ధ దశమి నాడు సమాధి అయ్యారు, అంటే జీవ సమాధి అయ్యారు కదా. అందుకనే ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో ఐదు రోజులు బ్రహ్మాండమైన ఆరాధన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఉచిత అన్నదానం ఉంటుంది, నిత్య అన్నదానం ఉంటుంది. అన్ని సత్రాలు అయితే ఇక్కడ ఉన్నాయి. నివాస సదుపాయాలు కూడా ఉన్నాయి. దేవాదాయ సంబంధించిన నివాస సదుపాయాలు కూడా ఉన్నాయి. స్టే రూమ్స్ కూడా ఉన్నాయి. బయట లాడ్జెస్, హోటల్స్ కూడా ఉన్నాయి. గుడి చుట్టూ చూడండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇది మనము ఇందాక బైక్ మీద వెళ్ళేటప్పుడు ఫ్రంట్ వ్యూ. ఇక్కడ ఒకసారి ఇలా ఉంది. అంటే మొత్తం ఒకసారి మీకు చూపిస్తే అర్థమైద్దని నేను మొత్తం చూపిస్తున్నా. లోపల ఉన్న ప్రాంగణం చూడండి, ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉంది. రేపు బ్రహ్మంగారి స్వామి ఆరాధన టైంలో ఇక్కడ నిద్ర చేసే వాళ్ళు కూడా ఇక్కడ నిద్ర చేస్తారు చాలా మంది భక్తులు వచ్చి. చూశారు కదా చుట్టూ బ్రహ్మంగారి మఠం ఎలా ఉందో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.